Vasavi Vasavi Club International district V one zero four A one zero four ఏలో వాసవి క్లబ్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా అమావాస్య అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి అమావాస్య లాగానే ఈ అమావాస్య కూడా వాసవి టెంపుల్ దగ్గర అమావాస్య అన్నదానం జరిపిస్తున్నందుకు వాసవి యూత్ క్లబ్ అధ్యక్షులకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ భాగంగా వి వన్ జీరో ఫోర్ ఏలోని సూర్యాపేటలోని వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల నుంచి మన యామ సంతోష్, శ్యామ్ సుందర్ ఇద్దరు కలిసి సూర్యాపేటలో అమావాస్య అన్నదానం ఏంటంటే ఇంట్రొడ్యూస్ ఇంట్రడ్యూస్ చేసింది వీరు యూత్ క్లబ్ ద్వారా అవుతుంది. కనుక సూర్యాపేటలో ఆర్యవైశ్యులు ఎక్కడ సూర్యాపేట కానీ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడ కానీ అన్నదానానికైనా చదువుకైనా దేనికైనా పై చేయి అంటే ఆర్యవైశ్యులతో ఉంటుంది. సహాయం చేయాలన్నా ఏదైనా ముందుకు వచ్చే ఆర్యవైశ్యులే. కనుక ప్రతి అమావాస్యకి నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి యూత్ క్లబ్ వారు అందిస్తున్నందుకు, దాతల సహకారం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. జై Vasavi.
Vasavi Vasavi Clubs International District V one zero four A Suryapet Youth Club ఆధ్వర్యంలో ఈరోజు ప్రతిసారి జరిగే అమావాస్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు వాసవి టెంపుల్ ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్న వాసవి యూత్ క్లబ్ వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. జై వాసవి.
అన్నా.
జై జై Vasavi. Vasavi one zero four A region six zone one Vasavi youth club ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగా ఈ ప్రతి గత నాలుగు సంవత్సరాల నుంచి మనం అమావాస్య కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా ఈ ఇయర్ ప్రెసిడెంట్ వెంపటి రవితేజ గారి ఆధ్వర్యంలో కూడా నిర్విరామంగా జరుగుతుంది. అదే భాగంగా ఈరోజు అమావాస్య సందర్భంగా వారికి అందరి ఇచ్చిన దాత అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై వాసవి.